మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా జన నీరాజనమే. ముఖ్యంగా గత 4-5 రోజుల నుంచి ఎల్లో మీడియా రాష్ట్రంలోని ప్రజలందరినీ డైవర్షన్ చేస్తున్నాం, మహిళల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలకు వ్యతిరేకమంటూ అనేక రకాలుగా ఎక్కడెక్కడో దాక్కున్న మేధావులందరూ బయటకు వచ్చారు. అలాగే అనేక విధాలుగా ఎల్లో మీడియా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ దుమ్మెత్తిపోశారు. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సతీమైనటువంటి భారతిరెడ్డి గారి మీద కూడా విధ విధ నానా రకాలుగా చెత్త చెత్త మాటలన్నీ మాట్లాడారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరూ ఈ విషయాలన్నీ పట్టించుకోకుండా కనీసం అసలు ఏం జరగలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ సంబంధం లేదు అనే విధంగా కుప్పలు కుప్పలుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి రైతులని పరామర్శించడం కోసం పొగాకు వేలం కేంద్రం దగ్గరికి ఆయన వెళితే కొన్ని లక్షలాది మంది ప్రజలు వచ్చి ఆయనకి అక్కడ ఆహ్వానం పలికారు.